నిన్న రాత్రి 11:30 ఆ ప్రాంతానికి ఒక వ్యక్తి మన కంపెనీ అంటే మన ఛానల్ నెంబర్కి ఫోన్ చేసి ఎన్ని రకాల దుర్భాషలు ఆడాడంటే, అంటే అంటే వ్యక్తిగతంగా ఎంతటి ద్వేషాన్ని కలిగి ఉన్నాడో అర్థమవుతా ఉంది. అయితే అతని అదృష్టం కాల్ రికార్డ్ అవ్వాల. కాల్ రికార్డ్ అయి ఉంటే కనుక ఇలాంటి దాన్ని ఏమంటారు భావదారిద్ర్యం ఉన్నటువంటి నీచులు మన చుట్టూతా ఉన్నారా అని అనిపించక మానదు. అన్ని రకాలమైన మాటలు రాముడి కోసం, ఆ భారత ప్రధాని కోసం, భారతదేశం కోసం ఎన్ని రకాల కూతలు కూసాడో నేను నోటితో చెప్పలేను. ఆ కాల్ రికార్డ్ అవ్వలేదు. ఒకసారి ఆ వ్యక్తి ఎవరో కూడా చెప్తాను నేను ఇక్కడ. పేరు చెప్పకుండా చాలా తైతక్కలాడాడు. చాలాసేపు పేరు చెప్పకుండానే ఇరిటేట్ చేసే ప్రయత్నం చేశాడు. చాలా సంయమనంతో మాట్లాడే ప్రయత్నం మనం ఇటువైపు నుంచి చేసాం. అర్ధరాత్రి కాల్ చేసినా కూడా ఆహ్వానించి ఆయన ఒక అభిప్రాయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేసాం. అయినప్పటికీ ఆయన శృతి మించి తన అక్కసును వెళ్ళగక్కాడు. పేరు చరకు శ్యామ్ అంట. చరకు శ్యామ్, అతని నెంబర్ ఇదే. ఇతగాడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడి బెదిరింపులు, మర్యాద ఇస్తే ఇచ్చిపుచ్చుకునేటట్టు ఉండాలి. ఒకసారి ఆయనకి కాల్ చేద్దాం. కాల్ చేసి నిర్మోహమాటంగా ఏం మాట్లాడతారో విందాం. హలో బ్రదర్ నమస్తే.
హలో హలో,
బ్రదర్ నమస్తే. నేను నైట్ కాల్ చేశారు కదా భరతవర్షకి.
చేసిన
నిన్న నైట్ సరిగ్గా మనం మాట్లాడలేకపోయాము, రాత్రి కూడా కదా.
ఎంతనా నీకు నెలకి ఎంత ఇస్తారు మోడీ గారు ప్యాకేజీ?
నెలకి
బట్ నీకు నెలకి ఎంత ఇస్తారు మోడీ ప్యాకేజీ?
ప్యాకేజీ మీరు ఒకసారి మనకు వచ్చి కలిస్తే మనం మాట్లాడదాం. మ్యాటర్ అది కాదు, అంటే మనం నిన్న మరి మనం మాట్లాడిన అంశాలు సరిగ్గా లేవు కదా.
మీ ప్యాకేజీ గురించి ఫస్ట్ చెప్పండి అన్న. మీ దిక్కుమాలని తెలుసు, ఆ బీజేపీ పార్టీ అనేది ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్ల పార్టీ అని తెలుసు.
రాముడు
మీరు అంత అన్యాయంగా మీ దాన్ని నాకు నువ్వు ఎసంటానో, నువ్వు జర్నలిస్టో లేకపోతే మోడీ కానీ అదో నాకు నాకే అర్థమైంది.
అంటే భారత నేను మనం మాట్లాడేది ఏంటి ఇప్పుడు?
కోయంబత్తూరులో 4, తమిళనాడులో 4 వస్తాయి, 4 ఎక్కువ వస్తాయి. నాకు అక్కడనే అర్థమైంది మీ ఇంటెన్షన్. మీ ఈవీఎంలు అయితే ట్యాంపరింగ్ అయితే కావు బ్రదర్, ముందే చెప్తాను. ఈవీఎంలు ట్యాంపరింగ్ అనేది జరగవు. ప్రజలందరూ చాలా అలర్ట్ ఉన్నారు. మొన్న ప్రియాంక గాంధీ యూపీలో పోతే ఎన్ని లక్షల మంది వచ్చిందో చూడండి మీరు.
ఓకే
ఈసారి ఇక్కడ ఓవైసీని కూడా ఇక్కడ ఓల్డ్ సిటీలో మొత్తం కట్టడి చేస్తాడు రేవంత్ రెడ్డి, వేరే వేరే రాష్ట్రాలకు పోకుండా.
ఓకే ఓకే.
అది మ్యాటర్ వచ్చేసి అది అంటే ఈవీఎంలు అయితే అంత మీరేమైనా వేసుకోవాలనుకుంటే రిగ్గింగ్ అన్నా లేకపోతే అంతే తప్పించి అంత సీన్ అయితే లేదు, గెలిచే అంత సీన్ అయితే లేదు, గుర్తుపెట్టుకోండి
అంటే మీరు నిన్న అన్నారు కదా ఈవీఎం ట్యాంపరింగ్ ద్వారా మోదీ గెలుస్తారని మీరు నిన్న అన్నారు, నిన్న నైట్ మాట్లాడినప్పుడు. అలాగే
బాబు. 75-80 సంవత్సరాల ముసలోనికి ఈ పదవుల మీద గింత కాంక్ష ఎందుకో అర్థమైతలేదు నాకైతే, ఇంతవరకు అర్థమైతలేదు ఎందుకు.
ఎవరు 70 అంటే మోదీయా, ప్రధాని మోదీ గురించి?
75, 75, 80 సంవత్సరాలు ఉంటాయి.
ఆయన మన భారత ప్రధాని మోదీ ఆయన పనిచేసిన తీరు యువకులతో సమానంగా ఉంటుంది కదా.
ఏం పని చేయలేదు, ఏం పని చేయలేదు. మొత్తం దేశ సంపద మొత్తం కుళ్ళగొట్టి అదానికి ఇస్తాడు, అంబానికి ఇస్తాడు, అంతే.
సరే, మీరు ఇలాగా అభిప్రాయ భేదాలు
13 లక్షల కోట్ల రుణమాఫీ చేసిండు అదానికి, అంబానికి.
మీరు ఇలాగా అభిప్రాయాలు ఏమున్నా కూడా చెప్పొచ్చు, విమర్శలన్నీ చెప్పొచ్చు.
మంచి స్కెచ్తో వచ్చింది. చెప్పేది బ్రదర్, చెప్పేది 2014 ముందే చెప్పేది 2014 ముందే నరేంద్ర మోడీ మంచి మంచి స్కెచ్ చేసుకొని వచ్చిండు, మంచి స్కెచ్ చేసుకొని వచ్చిండు.
కానీ మీరు రాత్రి వేళ కాదండి, ఇప్పుడు మీరు ఆ టైంలో కాల్ చేసి మీరు దుర్భాషలు ఆడారా లేదా అది చెప్పండి నాకు.
2014 ముందే నరేంద్ర మోడీ దేశానికి ప్రధాని కావాలని మంచి మంచి స్కెచ్లు వేసిండు, కుట్రలు చేసిండు, దేశ ప్రజలందరూ మోసపోయిండ్రు.
ఇప్పుడు సరే, మీ ఒపీనియన్ ఏదైనా చెప్పొచ్చు, కానీ అంత దుర్భాషలు ఆడాల్సిన అవసరం ఏంటి?
ఆంధ్రప్రదేశ్ లో డీజీ నేను కనుక చంద్రబాబు నాయుడు ప్లేస్ లో ఉంటే పోరపోనంటోని, మోడీ గారిని పోరపోనంటోని.
దుర్భాషలు ఆడాల్సిన అవసరం ఏంటి?
ఇంకా డీజీపీని మార్చే చేత కాదు, సిఎస్ను మార్చే చేత కాదు లేదవా? అది అసలు చంద్రబాబు నాయుడుకి ఎంత దిక్కు లేకుండా ఎందుకు ఉంచుకుంటాడో అర్థమవుతలేదు.
అదే ఈ రకంగా ఎందుకని నేను అనేది, రాముణ్ణి మీరు నిన్న రాముణ్ణి తిట్టారు, భారత ప్రధానిని తిడుతున్నారు, దానివల్ల ప్రయోజనం ఏంటి? మీ పాయింట్స్ని మీరు ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు కదా, దుర్భాషలు ఎందుకు?
రాముని నేను తిట్టలేదు బ్రదర్, రాముని నేను తిట్టలేదు, నాకు అంత అవసరం కూడా లేదు.
నిన్న మీరు తిట్టారా లేదా?
ఓకే, మీరు మీ అసంతోళ్ళు అయితే మరి పోయి మరి డీజీపీ ఆఫీసులో కంప్లైంట్ ఇచ్చుకోపో,
కంప్లైంట్ ఏమో అక్కర్లే, మీరు ఇవ్వలేదంటే మీరు రాముని తిట్టలేదు అని చెప్పండి.
మరి ఇచ్చుకోపో, ఇచ్చుకోపో, వస్తా పో, నేను వస్తా పో. ఏ బాబు రవిగుప్తా, రవి చెప్పేది
రాముణ్ణి మేము ఆరాధిస్తామని చెప్పేయండి, సరిపోతుంది.
నేను చెప్పేది నువ్వు నా మీద కంప్లైంట్ ఇచ్చిన మరుక్షణం, నేను చెప్పేది నువ్వు నా మీద కంప్లైంట్ ఇచ్చిన మరుక్షణం నేను డైరెక్ట్ గా భట్టి విక్రమార్క దగ్గర పోయి నేను ఆయన పట్టుకుని వస్తా స్టేషన్కి, నువ్వే కంప్లైంట్ ఇచ్చుకోపో, ఎవరికితో ఇచ్చుకోపో, ఇచ్చుకోపో బ్రదరు, ఇచ్చుకోపో, ఇచ్చుకోపో,
రాముణ్ణి మీరు ఆరాధిస్తామని చెప్పండి. ఎవరు ఎవరికి ధమ్కి ఇస్తున్నారు? మీరు నాకు ఇస్తున్నారా, నేను మీకు ఇస్తున్నానా? మీరు నాకు ఇస్తున్నారా, నేను మీకు ఇస్తున్నానా ధమ్కి? భట్టి విక్రమార్క గారి పేరు వాడుకొని అంటే మీకున్న పరిచయాలతో ఇట్లా మనుషుల్ని బెదిరిస్తారా మీడియా హౌసెస్కి ఫోన్ చేసి?
ఇచ్చుకోపో నాడు, ఇచ్చుకోపో. జీపీకి ఇస్తారా, డీజీపీకి ఇస్తారా, లేకపోతే అమిత్ షాకి ఇస్తారా, లేకపోతే ఒక పని చేయి, ఢిల్లీకి పో.
భారత ప్రధానిని పట్టుకొని
ఇప్పుడు నీ మొబైల్ ఉంది కదా, ఇగో మనల్ని గిన్ని తిట్లు తిట్టిందని డైరెక్ట్ అమిత్ షాకే పోయి చెప్పుకోపో.
భారత ప్రధాని మోదీని పట్టుకొని నిన్న ఏం మాట్లాడారు, ఇవాళ ఏం మాట్లాడుతున్నారు?
వాళ్ళ గవర్నమెంట్ ఇక్కడ ఎట్లా లేదు, ఉన్నది మా గవర్నమెంట్.
ఒకసారి భారత అన్నామలై గురించి ఏం మాట్లాడారు మీరు? అంత నీచంగా ఎందుకు మాట్లాడాల్సిన అవసరం ఏంటి?
అన్నామలే మంచోడే, మంచోడే, కానీ మీ మోడీ గారి సోపతి చేయబట్టి ఇగో మొత్తం బ్యాడ్ తెచ్చుకున్నాడు.
మీ కాదు, ఆయన మన భారత ప్రధాని మోదీ అంటే.
నాకు సంబంధం లేదు, నాకైనా ప్రధాని కాదు, నేను ఆయనకు ఓటేయలేదు, వెయ్యను, నాకు అంత కర్మ పట్టలేదు.
వేసినా వేయకపోయినా భారత ప్రధాని భారత ప్రధానే.
ఎవరికైతే ఓటేసిండు.
మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మీ తల్లిదండ్రులు మీకు తల్లిదండ్రులే.
ఓ అన్న, ఓ అన్న, నేను చెప్పేది నాకు ఈ సుత్తంతా చెప్పొద్దని నేను చెప్పేది ఇప్పుడు దేశం మొత్తం మీద నేను చెప్పేది నా బాబు, నేను చెప్తా అర్థమైతే నీకు.
చెప్పు, నువ్వు నీ శుద్ధపూస కబుర్లు చెప్పు బ్రదర్ ఫస్ట్. అదే బ్రదర్, నిన్న కూడా నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసి పోయినావు కదా, అందుకనే ఇంకొకసారి ఫోన్ చేసినా నీకు.
దేశం మొత్తం 2019లో చెప్పేది అరే నేను చెప్పేది వింటావా?
నీవు మంచిగా మాట్లాడి నువ్వు కట్ చేసుకుంటూ కట్ చేసుకో, కానీ నేను కూడా చెప్పింది విను,
ఫోన్ కట్ చేయమంటావా? నేను చెప్పేది మీ నరేంద్ర మోడీకి ఎంత ఓటింగ్ పడ్డదా 2019లో?
నేను కూడా చెప్పింది విను. మీ నరేంద్ర మోదీ మా నరేంద్ర మోదీ కాదు బ్రదర్, మీ నరేంద్ర మోదీ మా నరేంద్ర మోదీ కాదు.
మోడీకి పడ్డ ఓటింగ్ ఎంత? జస్ట్ 20 కోట్ల ఓట్లు.
ఇక్కడ ఎవరు ఎవరికి స్టాండ్ తీసుకోరు. ఏదన్నా అభిప్రాయం చెప్పొచ్చు, కానీ ఏదైనా అభిప్రాయం చెప్పు.
దేశంలో ఉన్నది అన్నా, దేశంలో 140 కోట్ల మంది జనాభా, మన భారతదేశంలో 140 కోట్ల మంది జనాభా, 140 కోట్లకి 140 కోట్ల మంది అందరు కలిసి మోడీకి ఓట్లు వేసిందంటే పొరపాటు. ఆయనకు పడ్డ ఓటింగ్ ఎంత? జస్ట్ 18 కోట్ల మందే ఓట్లు వేసిండ్రు. అందులో ఎంత చీటింగు, ఎంత అది జరిగింది. మిగిలిన 100 కోట్ల మంది మోడీని వద్దనుకున్నారు కదా, అది మ్యాటర్. ఊకొచ్చి ఏదో అది సాగు కొట్టద్దు.
అంటే ఎక్కడ బ్రదర్ ఇవన్నీ? ఈ ఇంత ఇంటెలిజెన్స్ ఎక్కడి నుంచి సంపాదించుకున్నారు మీరు?
ఏంది
ఇంత ఇంటెలిజెన్స్ రాహుల్ గాంధీ ఎందుకు ప్రధాని కావాలి, మోదీ ఎందుకు వద్దు?
జస్ట్ 5%. రాహుల్ గాంధీ అయితే మంచోడు రా, మంచోడు.
ఎలా
దేశానికి ఏమన్నా వాళ్ళు 60 సంవత్సరాలు పరిపాలించిండు, ఇయ్యాలి. ఇప్పుడు ఒక టెర్రరిస్ట్ లాంటి మోడీకి అవకాశం వచ్చినప్పుడు మంచోడైన రాహుల్ గాంధీకి ఒక అవకాశం ఇస్తే తప్పేముంది?
భారత ప్రధాని మోదీని పట్టుకుని మీరు టెర్రరిస్ట్ అంటారా? భారత ప్రధాని మోదీని
ఒకవేళ రాహుల్ గాంధీ మంచి చేయకపోతే ప్రజలే దింపుతారు.
భారత ప్రధాని మోదీని మీరు ఏ ఆధారంతో టెర్రరిస్ట్ అంటారు మీరు?
ఏ భారత ప్రధాని అని 100 సార్లు అనకు. వాడు భారత ప్రధాని కాదు, బీజేపీ ప్రధాని.
ఏంటి? ఆహా, భారత ప్రధాని కాదా? అంటే ఏ ఏ ఏ ఏ ఎజెండాతో ఇలా మాట్లాడుతున్నారు?
భారత ప్రధాని కాదు, బీజేపీ ప్రధాని.
మీ ధైర్యం ఏంటి? అంటే మీకున్న ఆధారం ఏంటి?
నీకు దమ్ముంటే మొగోళ్ళు అయితే ఈవీఎంలు తీసేసి బ్యాలెట్ తోండ్రంట, చూసుకుందాం.
ఆధారం ఏంటి? మగోడైతే ఏంటి, ఆడదైతే ఏంది, ఇవన్నీ ఎందుకు? ఈ జెండర్ ఇన్ఈక్వాలిటీస్ ఎందుకు? కానీ అవి కాదు. ఈవీఎంలు ఇంట్రడ్యూస్ చేసింది ఎవరు బాయ్?
ఇదంతా కాదు, నువ్వు నా మీద కంప్లైంట్ ఇస్తా అన్నావు కదా, ఇచ్చుకోపో అన్న.
ఈవీఎం
నువ్వు నా మీద కంప్లైంట్ ఇస్తాను కదా, డైరెక్ట్ డీజీపీ ఆఫీసు పో, జూబ్లీ హిల్స్ ఉంది.
ఎవడు ఇస్తామన్నాడు? కంప్లైంట్లు ధమ్కీలు ఇస్తున్నది నువ్వు.
DGP office Jubilee Hills road number 12లో ఉంది, పో ఇచ్చుకోపో.
అర్ధరాత్రి ఫోన్ చేసి బెదిరించింది నువ్వు. అర్ధరాత్రి ఫోన్ చేసి బెదిరించేలాగా మాట్లాడింది నువ్వు. నాకు కంప్లైంట్ ఇవ్వాల్సిన అవసరం ఏంటి?
అర్ధరాత్రి ఎప్పుడు ఫోన్ చేసాను?
మేము ఎంతకంటే
నేను చేసిన 11 గంటలకు నేను చేసిన, 11 గంటలకు నేను చేసిన.
11, మరి 11 అర్ధరాత్రి కాదా? కట్ చేసినావా లేదా?
కాదు కాదు,
అంటే సరే, ఇప్పుడు నువ్వు మంచిగా మాట్లాడినావా? నువ్వు రాముణ్ణి తిట్టినావు, దేశ ప్రధాని తిట్టినావు.
నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు? నీ ప్యాకేజ్ ఎంత ఫస్ట్ అది చెప్పు. నీ ప్యాకేజ్ ఎంతనో చెప్పు.
నా చాలా చాలా నాకు 2-3 కోట్లు వస్తాయి.
ఎవరా బీజేపీకి సపోర్ట్ చేసేది?
2-3 కోట్లు ప్రతి నెల వస్తాయి మాకు.
చర్చిల మీద రాళ్ళేస్తాళ్ళు, మసీదుల మీద రాళ్ళేస్తాళ్ళు, ఏంది ఇది?
నువ్వు ఏదైనా సరే బ్రదర్ విమర్శ చెయ్యు, కానీ ద్వేషంతో మాత్రం మాట్లాడకని నీకు చెప్పిన.
ఏంది ద్వేషం కాదు, కడుపు మసిలిపోతుంది.
ద్వేషం ద్వేషం ఎల్కే వర్డ్స్ వాడతావు, అమ్మల్ని తిడతావు.
నరేంద్ర మోడీ చేసే అరాచకాలకు కడుపంతా మసిలిపోతుంది. నరేంద్ర మోడీ చేసే మోసాలకు కడుపంతా మసిలిపోతుంది.
ఇట్లా మాట్లాడడం వల్ల నీలాంటి వాళ్ళ వల్ల విద్వేషాలు వస్తున్నాయి. మంచిగా మాట్లాడు, నీకు ఎవరినన్నా విమర్శించు, కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావేంటి?
జగన్మోహన్ రెడ్డి అనే ఒక వైరస్ ఆంధ్రప్రదేశ్ నుంచి పోయింది ఎవరా అంటే దానికి సమాధానం చెప్పు.
ఏంటి
అరే రైల్వేలో ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయి, అవి ఎప్పుడు ఇస్తారు భయ్ అంటే దానికి సమాధానం చెప్పు.
అది చెప్తా. మరి నువ్వు లైన్లో నువ్వు ప్రశ్న వేసిన తర్వాత ఆగాలి బ్రదర్.
ఇంకా చాలా ఉన్నాయి, కొన్ని లక్షల 30 లక్షల ఉద్యోగాలు ఉన్నాయి రైల్వేల. మొన్న కేసీఆర్ చెప్పిండు 30 లక్షల ఉద్యోగాలు ఉన్నాయి, 30 లక్షలని మీరు భర్తీ చేయండి అంటే అది చేయరు.
బ్రదర్ నువ్వు ఒక ప్రశ్న వేసావు, ఒక ప్రశ్న వేసిన తర్వాత ఆగాలి.
రైల్వే స్టేషన్లను పోయి అదానికి ఇస్తారు, ఎయిర్పోర్ట్లను అంబానీకి ఇస్తారు, ఇంకెంతమందికి ఇస్తారు?
ఆగడనమాట.
దేశ సంపదని ఎవరికి ఇస్తారు? ఎవరబ్బ సొమ్మని మీరు ఎవరికి ఇస్తారు?
దేశ సరే దేశ
అసెంబ్లీలో అమ్మేస్తా అంటారు, విశాఖలో స్టీల్ ప్లాంట్ అమ్మేస్తా అంటారు. ఏంది అమ్ముడు ఏంది నాకు అర్థం కావట్లేదు. మరి వాడు మంచిగా అసలు ఏం చేసిండు ఆయన?
సరే సరే, ఇప్పుడు మోదీని ఈ కారణాలతో మనం భారత ప్రధానిగా వద్దు అనుకుందాం. నెక్స్ట్ దానికి ఇప్పుడు రాహుల్ గాంధీ ఎందుకు చెప్పండి?
నాకు అవసరం లేదు భయ్, నాకు అవసరం లేదు.
మోదీ వద్దు, సరే రాహుల్ గాంధీ ఎందుకు చెప్పండి?
చెప్పినా కదా మంచిగా చేస్తారు కాబట్టి రాహుల్ గాంధీ మంచిగా చేస్తారు.
ఎట్లా? నాకు ఇప్పుడు మోదీ కారణాలు చెప్పారు వద్దని, రాహుల్ గాంధీ కారణాలు చెప్పండి.
మా కాంగ్రెస్ మేనిఫెస్టో నువ్వు చూసినావు కదా, మా కాంగ్రెస్ మేనిఫెస్టో నువ్వు చూసినావు కదా, చూడకపోతే మంచిగా చూడు.
మీ కాంగ్రెస్ మేనిఫెస్టో
అది
కరెక్ట్ చెప్పండి అంటున్నా. మీరు నాలుగు మాటలు ఇప్పుడు మోదీకి నో అని చెప్పడానికి నాలుగు,
నేను చెప్పాను కదా, నీకెంతో చెప్పు ఫస్ట్, నీ ప్యాకేజ్ చెప్పు, మేము చెప్తాం. నీ ప్యాకేజ్ ఏందో చెప్పు, నీ ప్యాకేజ్ ఏందో చెప్పు.
అరే నా ప్యాకేజ్ 4-5 కోట్లు వస్తుంది రోజుకి, తెలియదా?
మరి అదే చెప్పు, మరి అదే చెప్పు.
చెప్పలేదా నీకు?
అంటే నువ్వు 4 సీట్ల కంటే ఎక్కువ వస్తాయి అనుకుంటాను ఏంది?
అరే యార్ నాకు 4-5 కోట్లు, నేను రోజుకు ఒక కార్లా వస్తా.
నువ్వు నాకు 4 వస్తాయి, 2 వస్తాయి, ఈసారి ఒక్కటి కూడా రాదు.
అయ్యే సొల్లు కబుర్లు ఎందుకు బాయ్ నువ్వు అన్నీ నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పకుండా నా ప్యాకేజ్, నాకు ప్యాకేజ్, నా ప్యాకేజ్ లీకేజీలో ఉన్నది ఏంటి?
తమిళనాడు అక్కడ మొన్న నరేంద్ర మోడీ వచ్చినప్పుడు జనాలు బాగా వచ్చింది అనేసి అనుకుంటున్నాను నువ్వు. తమిళనాడు వాళ్ళందరూ డబ్బులు ఇచ్చి పట్టుకొచ్చిన వాళ్ళు, వాళ్ళందరూ ఫేక్ జనాలు ఆ తమిళనాడులో. మొన్న నరేంద్ర మోడీ తమిళనాడు పోతే జనాలు బాగా వచ్చింది అనేసి నువ్వు అనుకుంటావు.
వీళ్ళకి నేను ఒకటే, నేను బ్రదర్ నీకు నేను ఒకటే సూటి ప్రశ్న, రాహుల్ గాంధీ దేశానికి ప్రధాని అయితే ఏం చేస్తాడు అని నువ్వు నాకు భరోసా ఇస్తావు చెప్పు.
మంచి 5 వస్తే 200 ఇచ్చి పట్టుకొచ్చిలే. కూత దిగుతారు, కూత దిగుతారు, ఆటోలు దిగుతారు.
చెప్పు.
వస్తావా?
ఇట్లా అంటే ఇలాంటి భావదారిద్ర్యము, భావజాలము, భాష ఉన్న వాళ్ళని మేము ఎన్నుకోవాలా? అదేనా మీరు చెప్తున్నారు?
ఏం మాట మాట్లాడతాను కానీ నీకు అసలు ఏమైనా వాయువర్తలు ఉన్నాయా నీకు?
నీకు భయభక్తులు కాదు, నీకు సభా మర్యాద తెలియదు, ఫోన్లు చేసి మాట్లాడుడు తెలియదు, ఇట్లాంటి వాడు. అసలు యాక్చువల్గా నిన్న మాట్లాడిన కాల్ కనుక రికార్డ్ అయ్యి ఉంటే ఎన్ని రకాలుగా ఆయన మీద మనం అంటే ఎన్ని సెక్షన్లు ఉన్నా అన్ని సెక్షన్ల మీద కేసు వేయచ్చు. ఇప్పుడు ప్రధానిని పట్టుకుని టెర్రరిస్ట్ అన్నాడు, మనకంత అవసరం లేదు ఇలాంటి వాళ్ళ మీద కేసులు వేసుకోవడం. ఎలాంటి దుర్మార్గపు ఆలోచన విధానం ఉందో చూడండి. ఇతనే ఆయన, ఇది ఈ వ్యక్తే, ఈయన చెరకు శ్యామ్ అంట. ఇది ఆయన నెంబరు 90630. మళ్ళీ చేస్తుండా, మళ్ళీ చేస్తే మాట్లాడతా నేను. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఈ వ్యక్తి పేరు కూడా చెప్పలే, సరే ట్రూ కాలర్లో వచ్చినది, పేరుతో పాటుగా ఫేస్ కూడా వచ్చినది. చెరకు శ్యామ్ అంట, పైగా కులం పేరు చెప్తున్నాడు. నేను ఎందుకు దీన్ని హైలైట్ చేశాను అంటే అవసరం లేదు, కానీ మాట్లాడే తీరు ఒకటి ఉంటుంది. నీకు ఏదన్నా, నీకు పాకిస్తాను జైల్లో ఉన్నటువంటి మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాను లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఐఎస్ఐ ఏజెంట్లతో సంబంధం ఉన్నా కూడా పర్వాలా, కానీ వ్యక్తీకరణ అనేది చాలా ఇంపార్టెంట్. నువ్వు సరిగ్గా చక్కగా మాట్లాడినావు అనుకో, అదే లెక్కలో ఆన్సర్ ఉంటుంది. ఒక ప్రశ్న ఇస్తావు, ఆన్సర్ ఇచ్చేదాకా ఆగాల. ఇక్కడ మనం ఎప్పుడూ కూడా ఒక పార్టీకి స్టాండ్ తీసుకోవాలి. గత 2-3 రోజులుగా ఒక రెవల్యూషనరీగా వెళ్తూ ఉన్నాం. కారణం ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మోదీకి ఓటు వేయొద్దని చెప్తున్నారు. ఎందుకు ఓటు వేయొద్దు? సరే మోదీకి ఓటు వేయొద్దు, మరి ఎవరికి ఓటు వేయాలో చెప్పట్లేదు. ఇది ఒక $1 మిలియన్ ప్రశ్నగా మారిపోయింది. అంటే భారత ప్రజానీకానికి ఇంత గొప్ప ప్రజాస్వామ్యం గల దేశంలో ఎవరిని కూడా, ముఖ్యంగా యువతని ఓటు వేయొద్దని చెప్తున్నారా? యువత మేలుకో, నీవు యువత మేలుకో, నీవు ఇలాంటి నియంతృత్వవాదులకి ఓటు వేయకని చెప్తున్నావు. దాని అర్థం ఏంటి? ఇంట్లో కూర్చోమని చెప్తున్నావా? మరి ఓటు ఎవరికి వేయాలో చెప్పాల్సిన బాధ్యత ఉంది కదా. ఒక స్టాండ్ తీసుకుంటే, ఇప్పుడు మనం ఒక స్టాండ్ తీసుకున్నాం, మోదీకి ఓటు వేయాలి అని. రాహుల్ గాంధీకి ఎందుకు వేయొద్దో మోదీకి ఎందుకు వేయాలో చెప్తున్నాం, అట్లనే చెప్పాలి కదా. ఇంత హిపోక్రసీయా? ఇప్పుడు ఈయన ఫోన్ చేసి నిన్న రాముణ్ణి ఎల్కే వర్డ్స్తో మాట్లాడాడు.
రాముడితో మాకేందయ్యా రాముడు ఇట్లా. అసలు నేను అది రికార్డు కాల, I don't know why, but ఇప్పుడు అందుకనే లైవ్లో కాల్ చేసే ప్రయత్నం చేస్తే మనోడు మాట్లాడాడు. ఇట్లా ఎంత ఎంత విషపు భావజాలము, ఎంత వెక్కిరింపు, మనం ఎంత మర్యాద ఇచ్చి మాట్లాడుతున్నాం, బెదిరిస్తుండు. భట్టి విక్రమార్క గారిని పట్టుకుని వచ్చి మన మీద ఏదో చేస్తాడంట. ఈ కథలన్నీ ఎవరి దగ్గర పడి ఎవడికి నాటకాలు ఇవన్నీ, ఎవరిని బెదిరించడానికి అన్నీ తెగించి వచ్చినాం మేము. మళ్ళీ మనకు ప్యాకేజీలు అంట. అంటే ప్యాకేజీలు అయితే ఫోన్పే గూగుల్ పే నెంబర్లు మనం ఎందుకు పెట్టుకుంటాం? అద్దె కొంపల్లో ఎందుకుంటాం? మన కష్టాలు ఎన్ని ఉన్నాయి ఇలా తెలుసా? ప్యాకేజీలు అంటే ప్యాకేజీ. సో ఇలాంటి లొట్టపీసుగాళ్ళందరూ కూడా ఉంటారు. వాళ్ళకి వాళ్ళ భాషలోనే మనం సమాధానం చెప్పగలం, కానీ ఎందుకో అక్కడ మనకి దిగాలి అనిపించదు, అంత కిందకి దిగాలి అనిపించదు. బట్ ఇలాంటి వాళ్ళకి ఎలాంటి భాషలో సమాధానం చెప్పాలో కూడా రానున్న వీడియోలో చెప్తాను.